Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.
Costco అంగడికి పోగానే ఈ పెద్ద మనిషి కనిపించాడు. పలకరించకపోతే బాగుండదు కదా అని పలకరించా.
ఏం మావో, ఏం సంగతులు?
ఈరోజు కాస్ట్కోకి వెళ్తే నా అటెన్షన్ గ్రాబ్ చేసింది, కాస్ట్కోలో గోల్డ్ బార్స్ కూడా అమ్ముతున్నారు. అదేదో ఎంట్రన్స్లో నిలబడి
చవక చవక చవక
అన్నట్టు పాంప్లెట్లు పట్టుకొని నిలబడి ఉన్నారు. అసలు డీటెయిల్స్ ఏందో కనుక్కుందాం అనుకున్నా.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే వన్ ఔన్స్ gold bar అంటే twenty eight point three five grams of gold bar two thousand four hundred dollars ఉంది, వితౌట్ సేల్స్ ట్యాక్స్ అనమాట. ఇది ఇంకా ఎక్సైటింగ్ న్యూస్ అసలు. సరే అని క్విక్గా క్యాలిక్యులేట్ చేస్తే one ounce of gold bar అంటే twenty eight point three five grams of gold bar యుఎస్లో two lakhs four hundred and sixty four rupees price తేలింది. సరే, అసలు ఇండియాలో one ounce of gold bar ఎంత కాస్ట్ అవుతుందో చూద్దామని చెప్పి ఫోన్పే యాప్ ఓపెన్ చేశాను. చేసి twenty eight point three five grams order చేయడానికి చూస్తే ఇక్కడ మ్యాక్సిమం ఒక ఆర్డర్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే మనం ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో నేను వెంటనే ఆర్డర్ని స్ప్లిట్ చేసి ఒక ఆర్డర్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ది, ఇంకొక order three point eight five గ్రామ్స్ది calculation చేశాను. అప్పుడు మొత్తము టోటల్ సమప్ చేస్తే one ounce of gold bar ఇండియాలో విత్ ట్యాక్సెస్ రెండు లక్షల ఇరవై వేల నూట యాభై రూపాయలు వచ్చింది. ఒక్కసారిగా క్యాలిక్యులేషన్ కంపేర్ చేస్తే ఇండియాకి యుఎస్కి one ounce gold bar twenty thousand difference వచ్చింది.
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
నా ఊపు చూసి మా ఫ్రెండ్, మా ఎందుకు మావా నీకు అంత తొందర, ముందు ఫస్ట్ కస్టమ్ రూల్స్ చూడమన్నాడు.
షుగర్ ఏమన్నా ఉందా?
సరే అని డీటెయిల్స్ చెక్ చేస్తే మనోడు చెప్పింది కరెక్టే. వేరే దేశాల నుంచి ఇండియాకి వెళ్ళే వాళ్ళు కొంచెం గోల్డ్ మాత్రమే తీసుకొని వెళ్ళగలుగుతారు, దానికి ఒక కోటా ఉంటుంది. మగవాళ్ళు మాత్రం ట్వంటీ గ్రామ్స్ మాత్రమే క్యారీ చేయగలుగుతారు, ఆడవాళ్ళు ఫార్టీ గ్రామ్స్ క్యారీ చేయగలుగుతారు. అంతకంటే ఎక్కువ క్యారీ చేస్తే thirteen point seven five percent మనం కస్టమ్స్ డ్యూటీ పే చేయాల్సి ఉంటుంది ఎయిర్పోర్ట్లో.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా.
సో ఈ క్యాల్కులేషన్ అంతా చూసిన తర్వాత ఇక్కడ gold bar కొని ఇక్కడే you know జ్యువెలరీగా కన్వర్ట్ చేసుకోవటము లేకపోతే ఇన్వెస్ట్మెంట్ కోసం యూజ్ చేసుకోవటము అయితే బెటర్ ఆప్షన్. కానీ ఇండియాకి తీసుకొని వెళ్ళటము అంత ఐడియల్ ఆప్షన్ కాదని అనిపించింది నాకు. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?